ఏంటి నేను చెప్పండి.
యాక్చువల్లీ బేసికల్లీ ఏంటంటే నేను ఈ మధ్యకాలంలో లైక్ ఫ్యామిలీతో కలిసి చూసే సినిమాలు ఎందుకు తక్కువ వస్తున్నాయి, ఎందుకు తక్కువ వస్తున్నాయి అని చెప్పేసి ఆలోచించిన. బట్ ఈరోజు అర్థమవుతుంది, ఎందుకంటే బాగుంది సినిమా అని చెప్పేసి టాక్ ఏదైతే వస్తుందో దానికి సంతోషపడాలా, లేదా మాకు ఒక మెసేజ్ రావడం, అన్న మేము థియేటర్కి వెళ్ళినాం నలుగురం ఫ్రెండ్స్, బట్ షో ఏనన్నారు, ఎందుకంటే మినిమం ఒక ముప్పై మంది ఉండాలంట అని చెప్పేసి అంటున్నారు. సో అలా ఉన్నప్పుడు దానికి బాధపడాలా? కొన్ని ఏరియాస్లో నెల్లూరులో కానీ, తిరుపతిలో కానీ, లేకపోతే మన కావాలిలో కానీ, మన వరంగల్లో కానీ, సో తిరుపతిలో అండ్ గోదావరిలో. సో నాకు ఏంటంటే సి ఫ్యామిలీ సినిమాలు ఎందుకు వస్తున్నాయంటే నేను చెప్తాను మీ అందరికి ఒక విషయం. అన్నీ రొమాన్స్ సీన్లు, స్మూత్ సీన్లు, యూత్ని అమ్మాయిని కించపరచకుండా మళ్ళీ ఒక డైలాగులు వేసుకుంటా మాట్లాడాలు, అలాంటి ఎందుకు అలాంటి ఎందుకు వస్తున్నాయంటే మీరు ఫ్యామిలీస్ అందరు కలిసి థియేటర్ దాకా వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే సినిమాలు చాలా తగ్గించేసారు మీరు. మీరు కంటెంట్ ఉన్న సినిమాని డెఫినెట్లీ ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తారు, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఆ కంటెంట్ ఉన్న సినిమా bootcut balaraju ఉన్నది, కానీ దాని వెనకాల ఒక ప్రొడ్యూసర్, పెద్ద ప్రొడ్యూసర్ లేడు. ఇగో ఇలాంటి మధ్యతరగతి ప్రొడ్యూసర్ ఉన్నాడు, పైసలు తీసి అంత కోట్ల రూపాయలు పబ్లిసిటీకి పెట్టలేడు ఆయన. పొద్దున్న నుంచి ఇందాక కూడా మేఘాకి ఎవరో ఇన్స్టాలో మెసేజ్ పెట్టిర్రు, అక్క మేము థియేటర్కి వెళ్ళాం బట్ షో వేయలేదంట అని చెప్పి. ఎక్కడ అది? వైజాగ్లో షో వేయలేదంట, అయ్యో షో వేయలేదంట అని చెప్పేసి అనగానే ఇటు సినిమా చూస్తున్నా, ఇటు సినిమా చూస్తూ వీళ్ళందరూ ఎంకరేజ్మెంట్ చూస్తే నేను ఎంజాయ్ చేయాలా లేదా నేను బాధపడాలా, నాకేం అర్థమైతలేదు.
It's okay.
అంటే ఎంత కష్టపడి నేను అరే డాన్స్ చేసిన, ఇలా యాక్టింగ్ చేసిన, లైక్ ఫన్ చేసిన, ఎమోషనల్ అన్నీ ఉన్నాయి సినిమాలో, కంటెంట్ ఉంది. లేదంటే నేను మాట్లాడటం కాదు. ఈ రోజు వరకు నేను ప్రొడ్యూసర్ అని చెప్పేసి అందరు క్వశ్చన్ వేయచ్చు, నువ్వు వన్ ఆఫ్ the producer కాబట్టి నువ్వు ఈ రోజు ఇట్లా మాట్లాడుతున్నావు. నేను ఎప్పుడు వన్ ఆఫ్ the producer ఉన్నా లేకపోయినా, నేను ఎప్పుడు మిస్టర్ ప్రెగ్నెంట్ కూడా అలాగే ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. నేను నేను ప్రతి దానికి నేను చెప్తున్నా. నేను ఈ రోజు మొన్న అందరు అన్నారు సింపతి, ఇక ఏదో మా సింపతి గార్డ్ యూజ్ చేస్తున్నాడు, మోకాళ్ళ మీద కూర్చొని చేస్తున్నాడు అంటే నేను నిజంగా చెప్తున్నా, అది ఎందుకన్నానో నేను చెప్తా.
అన్నా నిజం
ఈ రోజు ఇదే ఈ రిజల్ట్ వస్తాను భయంతోనే నేను ఆ రోజు భయంతోనే ఆ రోజు నేను మోకాళ్ళ మీద కూర్చున్నా. మరి వీళ్ళందరూ చూసిర్రు, అమ్మతో నిజంగా చెప్పు, సినిమా ఫ్యామిలీతో చూసే సినిమా మంచిగా ఉందా లేదా నిజం చెప్పు, పర్లేదు.
బేసిక్గా మా దగ్గర డబ్బులు లేవు అన్న ప్రమోషన్ చేయడానికి.
ఏం చేయమంటారు చెప్పుర్రి.
నిజంగా ఉన్న డబ్బులు అది అక్కడిక్కడ కొంచెం అప్పులు తీసుకొచ్చి ఇంత ఈ ప్రమోషన్ చేస్తాం, మాకు డబ్బులు లేవు. అందుకే సోషల్ మీడియాలో ఈ ఇన్స్టాగ్రామ్లో మీ యూత్ అందరూ పది మందికి చెప్తా అని చెప్పేసి ఇలా ప్రమోషన్ చేసుకోండి. నిజంగా మాకు డబ్బులు లేవు. టు బి ఫ్రాంక్ పోస్టర్లు చేసుకోవడం కూడా మాకు డబ్బులు లేవు. ప్లీజ్ నిజం చెప్పండి, దయచేసి అన్న మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. మా పాషాబాయ్ చాలా కష్టపడ్డాడు, సోహెల్ చాలా కష్టపడ్డాడు డబ్బుల విషయంలో. ఈయన ఈ సినిమాలో సంపాదించుకున్న డబ్బులన్నీ దీనిలో పెట్టేశాడు అన్న. ప్లీజ్ దయచేసి థియేటర్కి వెళ్ళి సినిమా చూసి అందరికి మా ఫ్యామిలీతో అందరూ వెళ్ళాను అన్న. ఫ్యామిలీతో చూసిన సినిమా ఇది, బరాబర్ ఫ్యామిలీతో చూసిన సినిమా ఇది.
నేను ఒక మాట చెప్తా.
సో సోహెల్ సోహెల్ నాకు అన్న కాదు, తమ్ముడు కాదు, బ్రదర్ కాదు, మామ కాదు, ఏం కాదు. ఈ మధ్య కాలంలో మేము చేసిన సినిమాలు కాకుండా వేరే సినిమాలు కూడా మేము ఇంత నవ్వుకుంది లేదు. ఎంత హార్ట్ఫుల్ గా ఇందులో క్యారెక్టర్ చేసి ఆల్రెడీ మాకు సీన్లు తెలుసు, మేము చేసినాం, డైలాగులు మేము చెప్పినాం, కానీ ఇంత నవ్వుకున్నది లేదు. గుండెల మీద చేసుకుని చెప్తున్నా, థియేటర్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చుతుంది. ఒకవేళ నచ్చలేదంటే నాకు మెసేజ్ పెట్టరు, మీ పైసలు నేను పంపిస్తా. ఎందుకంటే ఎవరు పెట్టరన్న విషయం నాకు తెలుసు, అంత బాగుంది సినిమా. సోనా మీకు అందరు నచ్చిందా?
ఏ అరే
మేము పోయిన తర్వాత ప్రతి ఒక్కరిని అడగండి.
ఎందుకు చేస్తున్నావు?
నాకు తెలిసి నెక్స్ట్
లేదు.
అరే
ఫ్యామిలీ ఫ్యామిలీ సినిమాలు చూడ చేయాలనుకోవట్లేదు నేను. నెక్స్ట్ సినిమా ఏం చేస్తానంటే థియేటర్ దగ్గరకు వచ్చి ముద్దులు పెట్టే సీన్లు అలాంటివి చేసి ఎంకరేజ్ చేస్తా.
ఏ రోకు అరే
నేను నేను చెల్లెతోని, అక్కతోని, తమ్ముడితోని, చిన్నపిల్లలతోని అందరితో చూసే సినిమాలే చేస్తున్నా. సరే, ఇది కూడా అలాంటి సినిమానే, మంచి సినిమా ఇది. వెళ్ళి నేను ఒకటే చెప్తాను, నేను బేసికల్లీ అందరు అన్నారు కదా, ఈరోజు నేను నేను అంటే నాకు ఏం అర్థమైతలేదు. అంటే ఫ్యామిలీతో చూడండి అబ్బా, మీ మమ్మీ డాడీ చెల్లె అక్క చిన్నపిల్లలు ఎంజాయ్ చేయకపోతే నన్ను అడుగుర్రి, నాకు మెసేజ్ పెట్టుర్రి పర్సనల్ గా. నో షోస్ బట్టుడు ఏందన్నా, ఐదు కోట్లు పెట్టిన సినిమాకి నో షోస్ బట్టుడు ఏంది అనేది కూడా కంటెంట్ ఉన్న సినిమా. ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్ లా, నవ్వుకున్నారు అందరూ. నవ్వుకున్నారా లేదా? గంగా సీన్ వచ్చినప్పుడు లేకపోతే అన్ని నవ్వుకున్నారు.
అన్న మీడియా వాళ్ళందరికీ మీరు బాగా సపోర్ట్ చేస్తాను మాకు, ప్లీజ్ అన్న మా సినిమా గురించి ఇంకొంచెం ప్రమోట్ చేయండి ప్లీజ్, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న ప్లీజ్.
ఈరోజు ఈరోజు పొద్దున షో చేసినాం. నేను చాలా మంది సపోర్ట్గా వస్తారు లైక్ ఇలాగే కెమెరా పట్టుకొని అనుకున్నా. బట్ ఈరోజు పొద్దున కెమెరా పట్టుకొని ఎవరు రాలే. ఎందుకు తెలుసా? మా దగ్గర పైసలు లేవు, మేము ఇయ్యలే, మేము ఇది రాస్తాం మాకు ఇవ్వండి అని చెప్పేసి అన్నా కూడా లేవు, నేను ఇవ్వలే. నేను ఎంత చేయాలో అంత చేసిన, ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసిన, అదొక్కటే చేయగలిగిన నేను. ఉన్న దాంట్లో చేసుకున్నా నేను. ఏం చేయమంటారు నన్ను, ఇంకేం చేయమంటారు? కంటెంట్ ఉన్న సినిమాలు ఎంకరేజ్ చేస్తారు భయ్, నేను కాదనట్లేదు. కానీ కంటెంట్ ఉన్న సినిమా మీ దాకా రీచ్ అవ్వాలంటే డబ్బులు లేనప్పుడు ఏం చేయాలి? మరి మంచిగానే ఉంది కదా సినిమా, సినిమా బాగానే ఉంది కదా, అందరూ పేరెంట్స్ ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారు, అరే క్యూట్ సినిమా తీసినవరా అంటారు. మరి ఇవన్నీ ఏడబోయినాయి. మరి మళ్ళీ ఏమనంటే ఫ్యామిలీతో ఫ్యామిలీతో సినిమా కలిసి చూసే సినిమాలు తీయర్రా అని చెప్పేసి కింద కొంతమంది ఏదో సినిమాలకి మరి కమెంట్లు పెడతారు. అలాంటిది ఫ్యామిలీతో చేసిన ఫ్యామిలీతో కలిసి చూసే సినిమా తీసినప్పుడు ఏం చేస్తారు భయ్?
చూస్తారు
ప్రతిసారి ఫ్రెండ్స్ తోనే కాదు, మమ్మీ డాడీ లైక్ ఇంట్లో నానమ్మ అమ్మమ్మ నా తాతయ్య వీళ్ళతో కూడా వెళ్ళండి సినిమా. అలాంటి సినిమానే bootcut Balaraju.
ఈరోజు ఫ్రైడే కాబట్టి
ఆంధ్ర సైడ్ వెళ్ళండి అన్న, Andhra side, Telangana side, Rayalaseema side వెళ్ళండి అన్న నా సినిమాకి.
తప్పకుండా వెళ్తారు సోహెల్. ఈరోజు ఫ్రైడే
బిగ్ బాస్ లో ఉన్నప్పుడు వేల కమెంట్లు పెట్టారు కదా అన్న, సోహెల్ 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 అని. ఇప్పుడు ఏమైందన్నా?
ఓకే సోహెల్ వాళ్ళు వెళ్తారు తప్పకుండా, మన సినిమా నచ్చుతుంది తప్పకుండా వెళ్తారు. ఈరోజు ఫ్రైడే, సాటర్డే, సండే ఫ్యామిలీ అందరు కలిసి వెళ్తారు. అండ్ నిజం మళ్ళీ చెప్తున్నాను అన్న, మ్యూజిక్ మన భీమ్స్ అన్న కొట్టిండు, అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనదీప్ బాయ్ కొట్టాడు. అనుదీప్ బ్రో వెళ్ళిపోయాడా?
బ్రో చాలా చాలా బాగుంటావు.
హనుమాన్ సినిమా తర్వాత మళ్ళా
హనుమాన్కి మా హనుమాన్ తర్వాత హనుమాన్ తర్వాత మళ్ళీ మా సినిమా కొట్టాడు. పెద్ద సినిమా, పాన్ ఇండియా సినిమా ఆలోచించకుండా మాకు చాలా హెల్ప్ చేశారు. Thank you so much. అదిరిపోయింది బ్యాక్గ్రౌండ్ స్కోరు. ఏమన్నా
భీమ్స్ అన్న కూడా అసలు బ- ఈ మధ్య కాలంలో ఇన్ని హిట్లు కొట్టిండు. ఇప్పుడు ఈ స- ఈ సినిమాతో కూడా ఒకటి ఒకటి ఇచ్చిండు, ఒకడు మా ఏదో మాట్లాడుతున్నాడు సాంగ్స్ బాగాలేవని. మీ అందరికి అర్థం కాని ఏంటంటే సాంగ్స్ అసలు సినిమాకి హైలైట్ సాంగ్స్.
మాకు సాంగ్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. యా
bootcut balaraju చాలా మంచి ఎంటర్టైనింగ్ ఫిలిం అండి. మీ అందరూ తప్పకుండా వచ్చి ఈ వీకెండ్ మీరు అందరూ థియేటర్స్కి వచ్చి మీరు అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి. You'll all enjoy. First నుంచి లాస్ట్ వరకు చాలా క్లీన్ కామెడీ, చాలా ఫన్. మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీస్తో కానీ అందరూ వచ్చి మీరు చూసి చాలా ఎంజాయ్ చేసే ఫిలిం. అన్ని టైప్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి. సో సోహెల్ బాగా చేశాడు, ఆ, అవినాష్, సద్దాం.
లేదన్నా, నెక్స్ట్ టైం నుంచి నేను క్లీన్ కామెడీ చేయ,
ఏ
ఏ వదిలేదు
క్లీన్ కామెడీ చేయ,
సో
సోహెల్ వా- వా- సోహెల్ వాళ్ళు
ఫ్యామిలీ
సో చాలా
చూ
సినిమా చేయ.
నీట్గా ఉంది.
సోహెల్ వాళ్ళు చూస్తారు వచ్చి.
సో మేఘలేఖ చాలా బాగా చేశారు చే- చేసింది. అండ్ మా డైరెక్టర్ కోనేటి గారు చాలా కష్టపడి తీశారు. సో వీళ్ళందరినీ ఆ, మీ అందరూ మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేయాలి. సో that మేము నెక్స్ట్ నుంచి ఇంకా ఇప్పుడు ఇప్పుడు హనుమాన్కి ప్రశాంత్ ఎట్లయితే ఆ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే మా సినిమా చూస్తే మేము ఇంకా మంచి కంటెంట్తో వస్తాము అని ఎట్లయితే ప్రశాంత్ అడిగారో, సేమ్ వీళ్ళని కూడా మనం మనం అందరం మీరందరూ ఎంకరేజ్ చేయాలి మమ్మల్ని. So that we come up with good scripts, good films. ఇంకా ఎక్కువ కష్టపడతాం, ఇంకా మంచి మంచి ఫిలిమ్స్ అన్ని చేస్తాం. So please please do boot watch Bootcut Balaraju థియేటర్స్లో చూడండి. You'll all enjoy. Avinash అన్నట్టు, సద్దాం అన్నట్టు, మీకు సినిమా నచ్చకపోతే డైరెక్ట్గా మెసేజ్ చేయండి, అప్పుడు మే మేమే మీరే అర్థమవుతుంది.
Yeah
So please do watch. అందరూ చాలా కష్టపడ్డారు. So yeah, thank you.
thank you thank you so much.
Hi అండి, this is singer Mano. Please subscribe to I G Telugu.
Hi, this is Santosh Shobhan. Uh, please subscribe to I G Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to I G Telugu.
Hi, uh, this is Devakatta. Please subscribe to IndiaGlitz.